నా పేరు సోమశేఖర్, నా భార్య పేరు సునీల. మాకు వివాహం అయి 13 సంవత్సరాల తర్వాత దేవుడు శ్యామ్ కిషోర్ గారి ప్రార్థన ద్వారా మాకు పాపను అనుగ్రహించాడు. మాకు వివాహం అయిన తర్వాత అనేకమైన ట్రీట్మెంట్లు మేము తీసుకోవడం జరిగింది. హైదరాబాద్లో ఉన్న బెస్ట్ డాక్టర్స్ని, బెస్ట్ హాస్పిటల్స్ని విజిట్ చేసాం. అన్ని రకాలైన ట్రీట్మెంట్స్ తీసుకున్నాం, కానీ ఎటువంటి ప్రయోజనం లేదు. 2011లో హితవత్సరము దేవునికి అసాధ్యమైన కార్యం ఏది లేదు, సమస్తమైన అన్ని కార్యములు దేవుడు చేస్తాడని బ్రదర్ చెప్పిన తర్వాత మేము ఫిబ్రవరి మాసంలో ఐవీఎఫ్ ట్రీట్మెంట్కి వెళ్ళడం జరిగింది. ఐవీఎఫ్ ట్రీట్మెంట్కి వెళ్ళినప్పుడు మేము దేవుడు అంటే ఈ కార్యం, ఈ ఐవీఎఫ్ ద్వారా కార్యం చేస్తాడేమో తలంచాం, కానీ అది ఫెయిల్ అయింది. ఆ తర్వాత జూన్ మాసంలో మేము అంటే ఎటువంటి ట్రీట్మెంట్ తీసుకోకుండా జూన్ మాసంలో బ్రదర్ ప్రేయర్ చేయటం వల్ల తర్వాత మేము టెస్ట్ చేసుకుంటే అన్ని రిపోర్ట్స్ నార్మల్గా వచ్చినాయి. సెప్టెంబర్ మాసంలో కన్సీవ్ అవడం జరిగింది. ఈ సంవత్సరం 2012 జూన్ 2న పాప జన్మించింది. ఈ యొక్క అద్భుతమైన కార్యమును బట్టి దేవునికి వందనాలు, శ్యామ్ కిషోర్ గారికి వందనాలు చెల్లిస్తున్నాం.
బైబిల్లో ఎందుకు ఇచ్చారంటే ఇది మనకు కొన్ని తెలుసుకోవడానికి అన్నమాట. To learn some things from the Bible, to learn some things from the Bible. ఆర్థిక సమస్యలు వచ్చాక ప్రార్థన చేయాలి, అసలు రాకుండా కూడా చేయగలడా దేవుడు? ఎంతమందికి వచ్చిన తర్వాత బయటికి తీయడం వేరు, రాకుండా ఎంతమంది అనుకుంటున్నారు అసలు? హల్లెలూయా. వ్యాధి వచ్చిన తర్వాత స్వస్థపరుస్తాడు, అసలు వ్యాధి రాకుండా చేయగలడా? హల్లెలూయా. చిన్నప్పటి నుంచి ఎవరికైనా పిల్లలకి ప్రార్థన నేర్పిస్తారా తల్లిదండ్రులు? అరే ప్రార్థన చేసుకో వ్యాధి రాకుండా అని ఎవరికైనా నేర్పించారా? ఇక్కడ చిన్నప్పుడు నీకు మమ్మీ డాడీ ఎవరు నేర్పించారా? చిన్నప్పుడు నీకు రోగాలు రాకుండా, వచ్చిన తర్వాత కాదు, రోగాలు రాకుండా. తెలియదు సంఘానికి. The church doesn't know. God bless mummy, God bless daddy, amen. God bless school teacher, God bless all the children, అందరూ బాగా పాస్ అవ్వాలా, ఆమెన్. కామెంటరీ ప్రేయర్ అది. The church ఇప్పుడు కూడా అదే ప్రేయర్ పిల్లలకు నేర్పించాలంటే. మా బంధువులు అంటారు, మీ అబ్బాయి గిటార్ నేర్పించవచ్చు కదా యవన కాలంలో గిటార్ నేర్పించాలండి. కరెక్టే, నేర్పిస్తా, తప్పు కాదు, వాయిద్యాలు వాయిస్తా కరెక్టే. అంటే క్రైస్తత్వం అంటే అదే అనుకుంటారు, పాటలు పాడడము, మ్యూజిక్, లేకపోతే ప్రసంగాలు చేయడము. No, no, there is something more than that.
అంటే ప్రేయర్, ప్రార్థన ముందు ఉపయోగపడుతుందా తర్వాత ఉపయోగపడుతుందా? ముందే ఉపయోగపడుతుంది. Prayer can work before you can fall into that trouble. The church was praying continuously and God delivered Peter and he killed Herod. If the church would have prayed before, James wouldn't have been killed. Hallelujah. ఒకవేళ ముందే కనుక ఈ జ్ఞానము కలిగి ప్రార్థిస్తా ఉంటే హేరోదు చంపేవాడా? ఏమైపోయాడు హేరోదు? పురుగులు బట్టి చచ్చిపోయాడు. ఎక్కడ చచ్చాడు? పబ్లిక్ లో. ఏ పబ్లిక్ లో పేతురును అవమానపడదాము చంపుదాం అనుకున్నాడు, అదే పబ్లిక్ లో. అంటే అక్కడ యాకోబు మరణానికి పేతురు విజయానికి మధ్యలో ఏముంది? ప్రార్థన. పక్కనతో చెప్పు, నీవు ఇప్పుడు అవిశ్వాసంతో చేస్తున్నా రేపు పొద్దున్న విశ్వాసముగా మారుస్తాడని చెప్పండి దాన్ని. ఒకసారి నువ్వు నమ్మవు, అయినప్పటికీ అవిశ్వాసంతో ప్రార్థన చేయాలి. You need to just pray, but God will turn it into reality. అందుకనే మనము జ్ఞానాన్ని పొందుకోవాలి బైబిల్ ద్వారా. బైబిల్ నిజము, దీన్ని మనం చాలా ఇగ్నోర్ చేస్తాము. రోజుకు ఒక అధ్యాయం చదువుకుంటాం కదా, ఇలా చదువుకుంటాం. కీర్తనలు 23, 71. We keep reading that. కానీ బైబిల్లో ఇంత గొప్ప సత్యాలు ఉన్నాయి. అసలు సంఘములో ఏ ఒక్కరికి వ్యాధి రాకుండా సంఘం ప్రార్థన చేయొచ్చా? హల్లెలూయా. మీలో ఒక్క స్త్రీ కూడా గడ్డు స్త్రీ ఉండడానికి వీలు లేదు. బలహీనుడు ఒక్కడు కూడా ఉండడానికి వీలు లేదు. If the church can, ఇది నిజమా కాదా? నిజము. కానీ ఇంతకుముందు చూస్తే నువ్వు అనేకుల్లో వ్యాధులు చూసావు, అనేకుల్లో ఇబ్బందులు చూసావు. అందుకని నీకు విశ్వాసం ఉందా? లేదు. వాళ్ళే చచ్చిపోయారు బాగుపడక. అందుకని నీకు నమ్మకం ఉందా? లేదు. ఇదంతటికీ గల కారణం ఏంటి? ప్రార్థన. హల్లెలూయా. అంటే ప్రార్థన దాని నుంచి కాపాడుతుంది అనేటువంటి విషయం వారికి తెలీదు. అరే ప్రార్థన పేతుర్ని చెరసాల్లోంచి విడిపించేయడం కాకుండా హేరోదు కూడా ఏ ప్రభువు దూత పేతుర్ని విడిపించిందో ఆ హేరోదుని ఏం చేసింది? తీసేసింది. అంటే ఇక సంఘానికి భయం ఉందా? లేదు. హాయిగా సువార్త చేసుకోవచ్చు అనుకుంటారు అనమాట. ఈ సంఘస్థుల్ని జైల్లో వేస్తే పట్టిస్తే ఇలా పురుగులు పట్టి చచ్చిపోతాను అనమాట అని మొత్తం టాక్ వెళ్ళిపోయింది అందరికీ. అవునా? పేతురు శిష్యుడు యేసు ప్రభు క్రీస్తు అంటే గజ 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 వణికిపోతున్నారు యెరూషలేములో అందరూ. హల్లెలూయా. ఏమంటున్నారు? అమ్మో మిమ్మల్ని ఏమనంటే ఎలా చేస్తారంట? పురుగులు పట్టి చేస్తారంట అని చెప్పి టాక్ వెళ్ళిపోయింది మొత్తం అందరూ. నువ్వు ఎవరు క్రైస్తవుడు అనగానే గజ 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 వణికిపోతున్నారు అనమాట. నువ్వు 104 జ్వరం వచ్చేసి క్రైస్తవుడు అని చెప్పిన వెంటనే ఎవరు నువ్వు యేసు శిష్యుడు, అమ్మో నన్ను ఏం చేయకాయ బాబు, నన్ను ఏం చేయక దాన్ని వాడితో వెళ్ళిపోతున్నా అని చెప్పాలి. మార్చేసిందా లేదా ప్రార్థన పరిస్థితిని? It has changed the circumstances.
Prayer. మరి ఏ శత్రువు అయితే వ్యాధులు, ఇబ్బందులు, రోగాలు పెడుతున్నాడో వాడిని నిర్మూలన చేయొచ్చా చేయకూడదా సంఘము? హల్లెలూయా. ముందు సంఘంలో నిర్మూలన చేసి తర్వాత పట్టణంలో నిర్మూలన చేయొచ్చా? చేయొచ్చు. ప్రేయర్. ఇది ఎప్పుడు మొదలు పెడతారు? కనీసం ఈ రోజు నుంచి మొదలు పెడతారా లేదా? Will you big పక్కన వచ్చాడు, కనీసం ఈ రోజు నుంచి మొదలు పెడతావా లేదా? You need to begin. You need to begin today. You need to begin this. This will help you. This will help the church. కరెక్టే, పరలోకాన్ని యాకోబు పరలోకానికి వెళ్ళాడు కరెక్టే, కానీ దేవుడికి ఇష్టమా అలా వెళ్ళడము? నో. లేక పేతురులాగా బయటకు వచ్చి అలాగ వాడు రాజు లేకుండా ఉండడం దేవుడికి ఇష్టమా? ఎలాగ ఇష్టము? పేతురు అందులోంచి బయటకు వచ్చేసి రాజు అసలు అందులోకి వెళ్ళకుండా ఉండడం ఇష్టమా? అవును. అసలు చెరలోకి వెళ్ళడం ఇష్టమా దేవుడికి? లేదు. చెరలోకి వెళ్ళే కూడా ఇష్టం లేదు. నో ప్రేయర్. మరి యేసు ప్రభు వారు 3 సంవత్సరాలు ఆయన చంపేద్దామని చూశాడు, దొరికాడా? దొరికాడా? ఎందుకు? ప్రార్థించుకున్నాడు. హల్లెలూయా. నేను రేపు ఎవరు ఆయన చంపేద్దామని అనేకులు చూస్తున్నారంట, రేపు ఈయన చంపేద్దామని. దొరికాడా? దొరకడు. పక్కన చెప్పండి, జ్ఞానవంతుడు దొరకడు అని. హల్లెలూయా. నిజంగా నీలో ప్రేమ ఉంటే నీవు ఈ లోక సంబంధమైన ఈ ఊహలకే డబ్బా కొట్టుకోవు. అవతలలో నిజమైన మార్పు, నిజమైన సంతోషము చూడాలి. హల్లెలూయా. You should see the real thing in the body. You cannot stop. అవతలోడు ఆ రోగాలతో కొట్టుకుంటుంటే, ఆ వ్యాధులతో కొట్టుకుంటుంటే ఏంటి ప్రభువా ఇది, వాడికి అసలు రోగాలు రాకుండా మార్గము లేదా? ఎప్పుడైతే సంఘము పరలోక రాజ్యం వలె తయారవుతుందో అప్పుడు దేవుడికి ఆనందం వస్తుంది. ఈ దేవుడు ఆనందం, ఈ దేవుని యొక్క సేవకుడికి కూడా ఆనందం వస్తుంది. హల్లెలూయా. Then you get the real joy of heaven. అందుకే ఆయన ప్రార్థన నేర్పించాడు, నీ రాజ్యము వచ్చునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, పరలోకమందు నీ చిత్తము నెరవేరినట్లు భూమి యందు నెరవేరునుగాక. ఇది దేవుని చిత్తము. హల్లెలూయా. అంటే పరలోకములో జరిగేది ఎక్కడ నెరవేరాలా? భూమి మీద నెరవేరాలా. This is wisdom. ఇది దేవుని చిత్తము. అంటే పరలోకంలో ఎవరైనా జైలు వేస్తారా? పరలోకంలో ఎవరైనా చంపుతారా? కాబట్టి పేతుర్ని జైలు వేయడానికి, చంపడానికి వీలు లేదు. మరి ఇప్పుడు యాకోబుకు జరిగింది దేవుని చిత్తానికి విరుద్ధమా కాదా? ఎస్. అంటే ప్రార్థనకి ఎంత శక్తి ఉంది? పక్కన చెప్పండి, నువ్వు చాలా శక్తివంతుడు అనండి. You are very powerful. పక్కన చెప్పండి, నీ ప్రార్థన చాలా గొప్పది అని చెప్పండి. Prayer is very powerful.
Prayer is very powerful. ప్రార్థన అంత చులకనైంది కాదు. కొన్ని కొన్నిసార్లు కొన్ని గుణపాఠాలు మనం నేర్చుకోవాలా. We need to learn some things. మన దేవుడు మర్మములను బోధించేవాడు అంట. అవునా? అంటే ఈ ప్రార్థన కనుక నువ్వు చిన్నప్పటి నుంచే, అంటే తల్లి తండ్రి నువ్వు మొదలు పెట్టాలి. అవునా? ప్రభు వాళ్ళు బాగా చూసుకో కదా, రోగములు రాకు సాధ్యమా కాదా? అది సాధ్యము. It is possible. అవునా? ఏదో ఒక రోజు మన యాత్ర ఇజ్రాయేలీలు మొదలుపెట్టినప్పుడు యాత్ర మొదలైంది. 40 సంవత్సరాలు వారి గోత్రంలో బలహీన లేడు. మనం కూడా మొదలు పెడదామా యాత్ర? Yes, we need to start somewhere else అనుకోవాలన్నమాట. పలానా 2012 మే నెల నుంచి JCNM యాత్ర మొదలైంది అని. హల్లెలూయా. లేకపోతే ఈ వాక్యం అంటున్నారు, you need to begin the journey. అవునా? ఇది పరలోక రాజ్యము యొక్క యాత్ర ఎక్కడ మొదలవుతుందా, అక్కడ మొదలవుతుందా? ఇక్కడే. అంటే పేతురు పరలోక రాజ్యము చూసి భూమి మీద చూశాడా, పరలోకంలో చూశాడా? భూమి మీదే చూశాడు. ఏంజల్ కేమ్, దూత వచ్చిందంట, ప్రభువు దూత వచ్చి అతను విడిపించి ఇక మళ్ళా ఎవరినైనా చంపుతాడేమో ఏం చేసిందంట హేరోదుని? ఎలా చచ్చాడంట? పబ్లిక్ లో అంట. పబ్లిక్ లో అందరూ పొగుడుతుండగా పురుగులు పడితే ఎలా ఉంటుందండి దారుణం. పోనీ వెనకాల చీరగదిలో చచ్చినా బాగుండు. అందరూ పొగుడుతుండగా పురుగులు తినేస్తుంటే అయ్యా బాబోయ్, సంఘాన్ని పట్టుకుంటే ఇలా జరుగుతుందా అని మిగిలిన రాజులు ఏం చేశారు అప్పటి నుంచి? ఎవరు నువ్వు చర్చి మెంబరా, ఎందుకులే వీడితోటి. హల్లెలూయా. మార్పు ఉండాలా లేదా? Yes. When you can go deep into the grace. అందుకే ఇంకా లోతుకి వెళ్ళాలి. Study this Bible with wisdom. ఎవరో ఏదో చెప్పారని కాదు, నీకు నువ్వు వెతకాలి ఈ Bible. When you study the Bible with wisdom, ముత్యములు అనమాట. ఎలాంటి ముత్యాలు? ఇది మిమ్మల్ని కాపాడుతుందా లేదా ఈరోజు వాక్యం? హల్లెలూయా. This can change your life. నీవు అప్పుల బాధలు వ్యాధులు చూడకుండా కాపాడగలదా లేదా నిన్ను? Yes, it can change. It can change. Everything begins with a desire. ప్రతిదీ కూడా ఒక ఆశతో మొదలవుతుందంట. ఆశ ఎలా మొదలవుతుంది? మనకి ఏదైనా తెలియాలి. అవునా? తెలిసినప్పుడే కదా ఆశ వస్తుంది. అవునా? ఒక మంచి ఇన్ఫర్మేషన్. అలాగే బైబిల్ నుంచి కొన్ని మర్మాలు దేవుడు బోధించినప్పుడు మంచి ఇన్ఫర్మేషన్ దొరికినప్పుడు the good information will bless us. Prayer, ప్రార్థన. ఇప్పుడు అప్పుల్లోకి వచ్చేసావు కరెక్టే, కానీ దేవుడు విడిపిస్తాడు. ఆ తర్వాత అప్పులు రాకుండా కూడా చూసుకోగలవా లేదా? ఎస్. ఇప్పుడు రోగం వచ్చేసింది కరెక్టే, దేవుడు విడిపిస్తాడు, కానీ రాకుండా ప్రార్థన చేయగలవా? చేయాలా. ఒక్కొక్కసారి పరిస్థితులు మారవు. అయినప్పటికీ ఇక్కడ ఒక వాక్యం చెప్తున్నాడు. లూకా సువార్త 18 మొదటి నుంచి చదువుదాం. Luke chapter 18 from verse 1.
వారు విసుగక నిత్యము ప్రార్థన చేయుచుండవలనంటకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను.
ఎలా చేయాలండి ప్రార్థన? విసుకక చేయాలా. సరే, ఇక జరగదేమో, ఇక దేవుడు నన్ను బ్లెస్ చేయడేమో, ఇక అప్పులు పోవేమో, ఇక ఉద్యోగం రాదేమో, నాకు ఇక పెళ్ళి అవ్వదేమో, ఇక లైఫ్లో సెటిల్ అవ్వనేమో, ఇక డాక్టర్ మందు లేదన్నాడు, ఈ వైరస్ పోదేమో, ఈ క్యాన్సర్ పోదేమో అని ఒక్కోసారి ప్రార్థన చేసి విసుగొచ్చేస్తుంది. ఒకటి మటుకు తెలుసుకోవాలా, ప్రార్థన ఎప్పుడూ ఫెయిల్ అవ్వదు. హల్లెలూయా. ఒకవేళ నువ్వు ప్రార్థించి చనిపోతే తబితాలాగా మళ్ళా గోతులోంచి లాజరస్ లాగా బయటకు వచ్చేస్తావు నువ్వు. హల్లెలూయా. ప్రార్థించకుండా చచ్చిపోతే నిన్ను కప్పెడతారేమో కానీ ప్రార్థించి చచ్చిపోతే లేచి బయటకు వచ్చేస్తావు నువ్వు. హల్లెలూయా. ఎవరో నిన్ను లేపేస్తారు. హల్లెలూయా. So better pray. సరే ప్రార్థిస్తూ పో, సైతాను అర్థం చెప్తున్నా పోదాం, ప్రార్థిస్తూ పో. హల్లెలూయా. ప్రార్థించుకుంటూ పో, మళ్ళీ ఎవరో ఒకరు వచ్చి నూనె రాసి లేపేస్తారు నేను బయటికి. హల్లెలూయా. ఇక్కడ వచ్చి సాక్ష్యం చెప్తారు. Prayer works. చదువమ్మా.
దేవునికి భయపడకయు మనుషులను లక్ష్యపెట్టకయు ఉండు ఒక న్యాయాధిపతి ఒక పట్టణములో ఉండెను. ఆ పట్టణములో ఒక విధవరాలును ఉండెను. ఆమె అతని యొద్దకు తరచుగా వచ్చి నా ప్రతివాదికిని నాకును న్యాయము తీర్చుమని అడుగుచూ వచ్చెను. కాని అతడు కొంతకాలము ఒప్పకపోయెను. తరువాత అతడు, నేను దేవునికి భయపడకయు మనుషులను లక్ష్యపెట్టకయు ఉండినను ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది కనుక ఆమె మాటి మాటికి వచ్చి గోజాడకుండునట్లు,
ఏం చేస్తుందండి? మాటి మాటికి వచ్చి గోజాడుతుందండి. నువ్వు ఎవడైనా నాశనం, నువ్వు దేవుడు నమ్మనివాడవా, శాడిస్టా, మూర్ఖుడువా, పిల్లికి బిచ్చం పెట్టవా, అయినప్పటికీ పర్లే నా కేసు తీర్చవయ్యా అంటుందంట. ఇది అర్థం కావట్లే. చదువమ్మా.
ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది కనుక ఆమె మాటి మాటికి వచ్చి గోజాడకుండునట్లు ఆమెకు న్యాయము తీర్తునని తనలో తాను అనుకొనెను. మరియు ప్రభు ఇట్లనెను, అన్యాయస్తుడైన ఆ న్యాయాధిపతి చెప్పిన మాట వినుడి. దేవుడు తాను ఏర్పరచుకుని వారు దివారాత్రులు తన గూర్చి మొరపెట్టుకొనుచుండగా వారికి న్యాయము తీర్చడా?
హల్లెలూయా. ఇక్కడ సంఘం ఆసక్తితో ప్రార్థన చేస్తే న్యాయం తీర్చాడా లేదా? తీర్చాడు. దివారాత్రము ఎప్పుడైనా ఈ ప్రార్థన మొదలుపెట్టి దివారాత్రం ప్రార్థించారా? ప్రభువా వ్యాధులు రాకూడదని? ఏ సంఘమైనా ప్రార్థించిందా మా సంఘ కాపరికి మాకు వ్యాధులు రాకూడదని? తెలిస్తే కదా, పక్కన అడగని తెలిస్తే కదా అని, తెలిస్తే కదా. ఎలా ప్రార్థించాలంటే ఆసక్తితో ప్రార్థించాలంట. సైతానుడు నన్ను ఆటంకపరుస్తాడు, కొన్ని ఇబ్బందులు వస్తాయి, కొన్ని కష్టాలు వస్తాయి, కొన్ని విధాలుగా నేను ఇబ్బంది పెడతాడు. కానీ ప్రార్థన మటుకు ఆపకూడదు. పక్కన వచ్చి కష్టాలు వచ్చిన ప్రార్థన ఆపకూడదు అని చెప్పు. You might encounter some problems, ఒక్కొక్కసారి దావీదులాగా మనం గడిచిన వారం ఒక వర్తమానం చూసాం, అవునా? ప్రతి ప్రతి మంచి ఆశ, ప్రతి వాగ్దానం ఏమవుతుందంట? నెరవేరుతుంది. మరి దావీదుకి మరణానికి ఎంత దూరం ఉంది? అడుగు మాత్రమే ఉంది. నెరవేరిందా లేదా? నెరవేరింది. మోషే కలంతా పోయింది కానీ నెరవేరిందా లేదా? నెరవేరింది. Have a dream and pray for the dream. It will come to pass. It will come to pass. కొన్ని ఆటంకాలు రావచ్చు. దావీదుకి రాజు కాదు కదా, కనీసం మనిషిగా బతికే ఛాన్స్ కూడా లేదు. తవ్వుతున్నాడు. ఎంతమంది ఉన్నారు గడిచిన వారం మెసేజ్? ఇంత భయంకరంగా హింస పొందుతున్నాడు. వాగ్దానం ఉన్నవాడిని పక్కన చెప్పండి, వాగ్దానం ఉంది కాబట్టి సైతాను నిన్ను తవ్వుతున్నాడు అని చెప్పండి. వాగ్దానం లేని పట్టించుకోడు. ఈడా జాన్ డేవిడ్ వాగ్దానం లేని వదిలే అంటది. మేరియా ప్రార్థన లేదు ఏమి లేదు, ఏదో అలాగ బిల్డప్ అంతే, అలా వేషం వదిలే, లైట్ పట్టించుకోక, ఆయన పెట్టడం వల్ల మనకేం రాదంటది. అదే వాగ్దానం పట్టుకున్నాడు సైతానుడు కంప్యూటర్ తీసుకొచ్చి, అరే 2000 మంది వెళ్ళంటారా వీడి దగ్గరికి, వీడు వాగ్దానం పట్టుకున్నాడు, వీడు ఒక్కడు బాగుపడిపోతే అందరూ బాగుపడిపోతారు. హల్లెలూయా. కొంచెం పులిసిన పిండి పిండంతా, అలాగే ఒక్కడు ప్రార్థనకు జవాబు పొందుకుంటే అనేకులు మార్చేస్తాడంట. హల్లెలూయా. అందుకే సైతానుడికి ప్రార్థన పరుడు అంటే ఇష్టం ఉండదు. నీ ఒక్కదానివి ఈ రాజ్యంలో ప్రవేశించావంటే మొత్తం అందరూ మారిపోతారని భయం వాడికి. అందుకే వాడికి క్రైస్తవుడు అంటే చాలా భయము. అందులో ప్రార్థన పరుడు అంటే వణుకాడికి. అలా ప్రార్థన చేయడం అంటే లైట్ తీసుకుంటాడు. క్రియలు లేని విశ్వాసము మృతము. If there are no works it's vain. కానీ ప్రార్థన మార్పు, ఎందుకంటే వాడికి తెలుసు ప్రార్థిస్తే ఏం జరిగింది. పేతురు చెరసాలలోంచి రావడమే కాదు, ఏమైపోయింది? రాజు కూడా ఎలా చచ్చాడు? మామూలుగా చచ్చాడా? పురుగులు పబ్లిక్గా తినేసాయంట. హల్లెలూయా. స్లోగా తినేసాడు. పబ్లిక్ లో పురుగులు తినేస్తున్నాయి అనుకో, మొక్కల్లా తినేసి చెవు తినేస్తే ఎలాగుంటది? స్కెల్టన్ పడిపోయాడు అనమాట. స్కెల్టన్గా పడిపోయాడు కింద. Wow, come on read.
అన్యాయస్తుడైన ఆ న్యాయాధిపతి చెప్పిన మాట వినుడి. దేవుడు తాను ఏర్పరచుకుని వారు దివారాత్రులు తన్ను గూర్చి మొరపెట్టుకొనుచుండగా వారికి న్యాయము తీర్చరా?
హల్లెలూయా. నువ్వు ప్రార్థన చేస్తున్నావు నీ అప్పుల కోసం, మాటల కోసం, తప్పకుండా తీరుస్తాడు. పక్క పక్క చెప్పండి, తప్పకుండా మన న్యాయవస్తుడు నీ బాధలు తీరుస్తాడని చెప్పండి. నీకు ఉద్యోగం ఇస్తాడు, నీ పిల్లల్ని కాపాడుతాడు, నీ భర్తను దురలవాటు నుంచి విడిపిస్తాడు, నీకు మనశ్శాంతినిస్తాడు, ఆ మరణకరమైన రోగాన్ని తీసివేస్తాడు. ప్రార్థించడం మానక. Don't stop praying. Prayer works. అందులో సంఘస్థుడు అంటే దేవుడికి, ఇప్పుడు సైతానుడికి సంఘం అంటే భయమా, ప్రార్థించే సంఘం అంటే భయమా? ఇన్ని సంఘాలను పెట్టుకోండి, నాకేటి హ్యాపీగా ఉంటానని అంటాడు. Without prayer. మరి ప్రార్థనకి జ్ఞానం కావాలా లేదా?
జ్ఞానము ఉండాలి మళ్ళా ఆ ప్రార్థనకి. Prayer for prevention. ఏదో సామెత ఉంది ఇంగ్లీష్లో, prevention is better than cure. So use prayer for prevention. Come on, pray. నజరేయుడైన యేసయ్యా, ఇదిగో ప్రభువా, ఈ రోజు నుంచి మా శరీరంలో రోగ నిరోధక శక్తి పెంచు. ఏ వ్యాధి, వైరస్ కానీ, జబ్బులు కానీ, క్యాన్సర్ కానీ, ఎయిడ్స్ కానీ, రక్తంలో సమస్యలు కానీ, చర్మ వ్యాధులు కానీ, కడుపులో వ్యాధులు కానీ, గడ్డు స్త్రీ ఒక్క స్త్రీ కూడా ఉండకూడదు ప్రభువా. ఎస్, ప్రే, ప్రే, మమ్మల్ని విడిపించు. ఏ శత్రువు అయితే అనేకులకు వ్యాధులు కలుగజేస్తున్నాడో మాకు కలుగ చేయకూడదు. ఆ సైతానుని బంధించు అయ్యా, మాకు ఆ దూతను విడుదల చేయి. We need an angel from heaven to deliver us. We bind the devil coming these sicknesses. ఈ వ్యాధులను కలుగజేసే రోగములను అయ్యా ఇగో సైతానుని బంధించండి. నజరేయుడైన యేసయ్యా, ఇదిగో నీ నామమును ప్రార్థిస్తున్నాము. ప్రతి ఒక్కరి రోగ నిరోధక శక్తిని పెంచు, రోగ నిరోధక శక్తిని పెంచండి ప్రభువా. Heal them Lord, heal them Lord. నీ సంఘాన్ని మహిమపరచు. ఈ రోజు మొదలుకొని ప్రతిరోజు మేము ప్రార్థిస్తాము, ఎడతెగక మేము ప్రార్థిస్తాము. We will pray, we will pray, we will pray. ఎడతెగక మేము ప్రార్థిస్తామయ్యా. మాటి మాటికి మేము గోజాడతాము. అవును తండ్రి, ఇదిగో మాటి మాటికి మేము అడుగుతామయ్యా, నీవు తప్పకుండా త్వరగా న్యాయము తీర్చువాడువు. నజరేయుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. నీవు 30 ఏళ్ళు పిహెచ్డి చేసావేమో చదివి కష్టపడి, డబ్బున కుటుంబంలో పెరిగావేమో, అవసరం లే. యేసు ప్రభు వారు ఒక్క రోజులో నీ చరిత్రను మార్చేయగలరు. Jesus can change your history in one day, in one day. చూడండి, పైన భూమి మీద పైన ఏముంటది? అలా పట్టుకోండి, కింద ఏముంటది? మట్టి. ఇదేమన్నా ఖరీదా? ఖరీదా? ఫ్రీ. ఎంత కొత్త పట్టుకోవచ్చు ఎక్కడైనా సరే, ఎన్ని కేజీలు కావాలంటే కానీ. ఇంకా లోతుగా వెళ్తే బంగారం ఎక్కడ ఉంటుంది? పైన ఉంటుందా? లోతు ఇంకా ఉంటుందా? ఇంకా లోతుగా వెళ్తే ఖనిజాలు. Every precious thing is always at a deeper level. హల్లెలూయా. పేతురు ఎటువంటి వాడు? ఆయన నీటి మీద నడుతున్నాడా? అయ్యా నేను కూడా నడవాలయ్యా అంటాడు. మునిగిపోయినా మళ్ళా లేపుతాడు. కానీ ఆశ గలవాడంటే దేవుడికి చాలా ఇష్టం. హల్లెలూయా. నీ మధ్యలో 100 సార్లు పడిపో, 100 తప్పులు చేయి, క్షమిస్తాడు. నీ ఆశను బట్టి నెరవేర్చి తీరుస్తాడు దేవుడు. హల్లెలూయా. God wants passionate followers. హల్లెలూయా. అందరూ చెప్పండి, నేను కూడా లోతుగా పోయే వ్యక్తి అవ్వబోతున్నాను. ఈ రోజు నుంచి మీ చరిత్ర మారిపోతుంది. హల్లెలూయా. లోతుగా వెళ్ళే వాళ్ళ చరిత్ర మారిపోతుంది. హల్లెలూయా. They will never be the same. Hallelujah. They will never be the same.